గోసేవ యొక్క విలువని వారికి తెలియజేస్తూ గోవుల యొక్క సంరక్షణ, ఎద్దుల యొక్క సంరక్షణ కూడా వారి విద్యలో భాగస్వామ్యం చేస్తూ ప్రకృతికి దగ్గరగా పాఠాలు నేర్పుతూ, మనం పాత రోజుల్లో చదువుకున్నాం రిషి వ్యాలీ అనే ఒక పాఠశాల మనందరం విని ఉంటాం. అక్కడ పిల్లల్ని ప్రకృతితోనే పాఠాలు చెప్తారు. అక్కడ కరికులం అంటూ ఉండదు, సిలబస్ అంటూ ఉండదు. విద్యార్థి తనకు తానుగా ప్రకృతితో మమేకమై తానంతట తాను నేర్చుకోవడం, అనుభవం ద్వారా వచ్చే విద్య ఆ జీవితాంతం ఉంటుంది. కాబట్టి ఆ సూత్రాన్ని పాటిస్తూ వారి యొక్క లోగో మీరు గమనించినట్లయితే చూస్తాం మనం, విద్యాదాన మతపరం అని అన్నారు. అంటే విద్యను అందించడం గొప్ప బహుమతి అని అన్నారు. ఒక వ్యక్తి జీవితంలో మనం అతని కానుకలు, సంపద ఏమిచ్చినా కొన్ని రోజుల్లో పోతాయి. కానీ ఒక వ్యక్తికి లేదా ఒక బాలుడి, ఆ బాలికకి, ఎవరైనా ఒక ప్రాణికి మనం విద్యను అందించినట్లయితే అతని జీవితంలో చెప్పుకోదగినటువంటి మార్పు వస్తుంది. కాబట్టి ఆ సిద్ధాంతాన్ని పాటిస్తూ వారు ఇక్కడ అనాథ పిల్లలు, పేద పిల్లలు అయినటువంటి వారిని కేవలము కులము చూడకుండా, మతము చూడకుండా, ప్రాంతము కూడా చూడకుండా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పేద పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ వారికి విద్యని అందిస్తూ ఉన్నారు. అటువంటి విద్యా సంస్థని ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వారి గారి స్వహస్తాల మీదుగా ప్రారంభించడం కూడా జరిగింది. అదేవిధంగా నేటి రోజుల్లో కోరుతూ ఉన్నాము,
అతిరథ మహారథులందరికీ స్వాగతం. ఏపీ అంటే మనందరికీ తెలిసింది ఆంధ్రప్రదేశ్. ప్రస్తుతం మన గౌరవ ఉపాధి కూడా ఇక్కడ కల్పిస్తుంది. మరి ఇథనాల్ అనేది భవిష్యత్తులో మనందరికి కూడా పెట్రోల్ కొరతను తీర్చడానికి, పెట్రోల్ యొక్క రేట్లు తగ్గించడానికి దీన్ని సమ్మిళితం చేసి వాడేది కాబట్టి చెరకు నుంచి, జొన్న నుంచి, మొక్కజొన్న నుంచి, బియ్యం నుంచి ఇథనాల్ తయారు చేసి పరిశ్రమ ఇక్కడ రావడం మనందరికీ అదృష్టం. గౌరవ ముఖ్యమంత్రి గారు వర్యులు ఈ విధంగా విశ్వసముద్ర వారి ద్వారా ఏర్పాటు చేయడం ధన్యవాదాలు.
ఈనాటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పురోగతి వైపు పరుగులు తీస్తున్నటువంటి మహాశిల్పి, 40 సంవత్సరాల రాజకీయ అనుభవం, 25 సంవత్సరాల ప్రాయానికే ఎమ్మెల్యే, 28 సంవత్సరాల ప్రాయానికే మంత్రిగా ఆర్దిస్తున్న రథసారథి మనందరి ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మనందరి కరతాళ ధ్వనుల మధ్య సగౌరవంగా స్వాగతం పలుకుతూ ఉన్నాం. Please welcome sir.